బంగారమాయన కోదండరామ పలుకే బంగారమాయన, కోదండరామ పలుకే బంగారమాయన, పలుకే బంగారమాయ పిలచిన పలుకావేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకావేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని పలుకే బంగారమాయన, కోదండరామ పలుకే బంగారమాయన. లక్షాధికారి అయిన లవణాన్న మేఘాని, లక్షాధికారి అయిన లవణాన్న మేఘాని, ఎరుగు బంగారము మింగబోడు గదరు, పలుకే బంగారమాయన, కోదండరామ పలుకే బంగారమాయన. ఏం వెళ్ళిపోయింది? మళ్ళీ గేదెలో కరుస్తున్నాను. ఏమిటి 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 ఆ కుప్పి గొంతులు ఏమిటి? ఏమిటి వెనకెట్టి రావడం ఏమిటి? అర్థవా ఏమిటిది?
హన్ను
పండా? పండు నాకుతున్నావు ఏమిటి రా పిండాకు?
హన్ను
ఒరే వేధవా, పండు అని నాకు తెలుసు, కళ్ళు ఉన్నాయి కానీ నాకుతున్నావు ఏమిటని.
యాంటీ హన్.
ఆంటీ పండు ఏంట్రా వేధవా? నా నాకడం ఏమిటి?
గురువు గారు పండు పట్టుకొని తింటే పుటుక్కున అయిపోతుంది.
అబ్బా,
అదే నాకుతుండగా పోతే నాలుగు రోజులు వస్తుందండి.
నీకు నాలుగు జబ్బులు వస్తాయండి వేధవా, తినరా వేధవా. అయిందా? నిన్నను నీకు ఒక శ్లోకం చెప్పాను రా, విఘ్నేశ్వర శ్లోకం. ఇప్పుడు జీర్ణమయ్యిందా? నిన్నను నీకు శ్లోకం చెప్పాను ఆ
గురువుగారు, నిన్న సాయం సంధ్యా సమయంలో మీరు అరుగు మీద కూర్చుండేటప్పుడు అమ్మవారు పాలు తెస్తూ మీకు ఇస్తూ ఆ పాలు త్రాగినప్పుడు చెప్పిన శ్లోకమండి <laughs> అది మొన్ననే వచ్చేసింది.
సమయంలో. ఆ ఓహో, ఆ అదేను మొన్న రావడం ఎదవా ఎదవా, మొన్న రావడమే. నిన్న చెప్తే మొన్న రాదురా, ఈ రోజు వెళ్ళిపోయింది అనాలి.
ఓహో, ఈ రోజు వచ్చింది అనాలి.
నిన్న చెప్పానా? ఈ రోజు వెళ్ళి వచ్చింది అనాలి, అంతేగాని మొన్నను వెళ్ళి వచ్చింది అనకూడదు. అర్థమవుతుందా? ఏది నాయనా ఆ శ్లోకాన్ని చెప్పు, శ్లోకాన్ని.
పండు తిన్నానా?
ఇది ఎదవ తెలివితేటలు. ఓహో, ఏమి రూపమురా, కోతి రూపమురా వెధవ. సరే కానీ నేను శ్లోకం చెప్తాను, అలాగాను అర్థమైందా?
శ్రద్ధగా వింటాను.
శుక్లాంబరధరం. తుమ్మి ఏమిటి? తుమ్మి ఏమిట్రా వేధవా? శివామని శ్లోకం చెప్తే తుమ్ముతున్నా వేధవా. శుక్లాంబరధరం.
ఉక్లాంబడభడం.
ఉక్కలాం బడబడమా? ఉక్కలాం బడబడమేట్రా? ఉక్కలాం బడబడమేట్రా? చెవిటి వేధవా. నీ
మీరెలా అంటే నేను అలా అంటున్నాను అంతే.
అలాగనలేదు వేధవా, చక్కగా విను, శ్రద్ధగాను. శుక్లాంబరధరం
శుక్లాంబరధరం విష్ణు ఏం వర్ణ?
విష్ణు శశివర్ణం. బా గోరపెట్టలాగా అరుపు వేధవా. ఏ వర్ణం కాదురా, శశివర్ణం అనగా నీలమేఘశ్యామని వర్ణించడమే శశివర్ణం.
ఓహో, శశివర్ణం అనగా నీలమేఘ శ్యామణ్య వర్ణించడమే శశివర్ణం.
ఆ అది శశివర్ణం.
శశివర్ణం ఏం భుజ?
చతుర్భుజం. వేధవా ఏమిటి అన్నిట్లకి అడ్డుగా వస్తాడు వేధవా. ఏం భుజం కాదురా, చతురనగా నాలుగు.
ఓహో, చతురనగా నాలుగు.
ఆ నాలుగు భుజములు గలవాడేనరా భగవంతుడు అని అర్థంరా.
ఓహో, నాలుగు భుజములు గలవాడే భగవంతుడే అని అర్థం.
అది
గురువు గారు, నాకు చిన్న సందేహం వచ్చింది.
యదవ సందేహం ముందు పుట్టి తర్వాత ఈడు పుట్టి. ఏమిటిరా నీ సందేహం?
గురువు గారు, భగవంతుడి నాలుగు భుజములు ఉన్నాయన్నారు కదా, మరి ఏమైనా నాలుగు ఉంటాయేమిటని అంటున్నానంటే
అన్నాను. ఈ యదవ తెలివితేటలు నీకు ఎక్కువే.
కళ్ళు, ముక్కు, చెవులు, నోరు.
అబ్బా ఆహా అన్నీ నీకు అవసరం యాధవా. నేను చెప్పింది విను శ్రద్ధగాను. అధవ యాధవ. చతుర్భుజం ప్రసన్నవదనం
చతుర్భుజం ప్రసన్నవదనం.
జాయే.
అలాగే
ఎక్కడికి?
గురువుగారు, ధ్యాయత్ అంటే దానికి అర్థం ఏనాడని చెప్పలేదు కదా మీరు. ధ్యాయత్ అంటే జారి వెళ్ళిపోవడం కదా అని అలాగే వెళ్ళిపోతున్నాను.
నీ ఎదవ తెలివితేటలు జాగ్రత్త అంటే భగవంతుని ధ్యానించమని రా వెధవ,
ఓహో, ధ్యాయత్తుని భగవంతుని ధ్యానించమని అర్థం.
అంతేగాని జారిపోయి వెళ్ళిపోమని కాదు.
ఓహో,
వెధవ నెత్తి చెదగొడేస్తాను.
చెప్పండి గురు.
జాయే సర్వ విఘ్నోపశాంతి.
అంత పొడవు నాకు రాదే.
అంత పొడిగేట్రా?
గురువు గారు, చెక్క చెక్క ముక్క ముక్క విడదీసి చెప్పండి.
హా, నీ పిండకుడు నీ శార్థము వెధవ. చెక్కకు చెక్క ముక్కకు ముక్క విడదీయకూడదు, కలిపి అనాలి.
కలిపే అనాలి.
సర్వ విఘ్నోపశాంతి.
సర్వ విఘ్నోపశాంతి.
ఏమిటా ఏమిటిది ఇదేమిటిది
మీరే కదండి గురువు గారు శ్లోకాన్ని కలిపే అనమన్నారు, అందుకే మిమ్మల్ని కలుపుకొని అంటున్నాను అంతే.
వ్యాధవా? శ్లోకాన్ని కలపమని కానీ నన్ను పట్టుకొని పిసిగిమని వ్యాధవా.
ఓహో, శ్లోకాన్ని కలిపనమన్నారు.
నన్ను కలుపుకొని కాదు. సర్వ విఘ్నోపశాంతి.
సర్వ విఘ్నోపశాంతే. గురువు గారు రండి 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 రండి.
ఏమిటి అది?
అదేమిటండి?
ఆలయ శిఖరం.
ఆ పైన
ఆ పైన
కింద ఒకటి, కింద ఒకటి, కింద ఒకటి.
ఆహా, అవే అవి జంట పక్షులు పావురాలు నాయన.
అక్కడ ఏమిటి చేసుకుంటున్నాయండి?
అక్కడ ఏమి చేసుకుంటే నీకేమిటట? సరదాగా సంతోషంగా కాలం గడుపుతున్నా వేధ.
ఓహో, తర్వాత ఏమిటి అవుతుంది?
అంత అవసరమా?
అవసరం కదేనండి గురువు గారు.
వేధవా, ఆడది గుడ్డు పెడుతుందిరా.
ఓహో, ఆడది గుడ్డు పెడుతుంది ఏమిటి?
మరి పెట్టదు ఏమిటి?
ప్రతి ఆడది గుడ్డు పెడుతుంది ఏమిటి?
ప్రతి ఆడది గుడ్డు పెడుతుంది.
గురువు గారు నాకు సన్న సందేహం,
మళ్ళీ వచ్చింది వీడికి ఏమిటో.
ఎప్పుడైనా ఏనాడైనా
ఎప్పుడైనా ఏనాడైనా
ఎక్కడైనా అమ్మగారు గుడ్డు పెట్టారు ఏమిటి?
ఎక్కడైనా వేధవా యాధవా, అమ్మగారు గుడ్డు పెట్టడమే.
మీరే కదండి గురువు గారు ప్రతి ఆడది గుడ్డు పెడుతుందన్నారు.
ప్రతి ఆడది గుడ్డు పెడుతుందంటే ఆ పక్షి జాతిలో ప్రతి ఆడది గుడ్డు పెడుతుందని అర్థం.
ఓహో, పక్షి జాతిలో ప్రతి ఆడది గుడ్డు పెడుతుందని అర్థం.
ఆ మనుషులు పెడతారేమిటి గుడ్లు?
మరి అమ్మగారు పక్షి జాతి కాదనమాట.
అమ్మగారు పక్షి జాతే.
గురువుగారు
ఏమిటి ఏమిట్రా ఏమిట్రా?
మొన్న మనము ఆదివారంకి వెళ్ళాం కదా లక్షల సంతలో, మీరు ఆవు దూడ కొన్నారు కదా, అదేనండి మీ ఆవు దూడ పారిపోతుంది.
వెళ్ళాము, కొన్నాను. ఓహో అదే, ఓరి వ్యధ ఆడలు చంపేస్తున్నావురా. గురువుగారండి, మన సంతలో మన ఆవు దూడ కొన్నాము, మన దూడ ఆవు పారిపోతుంది అనాలి. అంతా మందేను, మీది మాది అనకూడదు కదవా.
మహా అంతా మందేను. ఓహో, అంతా మందేను.
ఆ గురువు గారు మన దూడ, మన ఇల్లు, మన పొలం, మన అనుభవం ఎంత మందేను. అర్థమవుతుందా?
మన ఆవు
అది అది
మన దూడ
అబ్బా తినిరా.
మన ఇల్లు
ఓహో
మన పొల్లు మన కళ్ళము మన పెళ్ళము.
పొల్లే. వెద్దవా వెద్దవ, మన పిల్లలు కొళ్ళిపోతారు. ఒరే
మీరే కదండి గురువు గారు అంతా మందేను అన్నారు.
ఓ సుంచు ముఖం వెద్దవా, అంతా మందేను అని అంటే వస్తు రూపంలో అంతా మందేను అనమన్నాను కానీ తప్పు నాయనా, మన గురువు అమ్మగారు అనాలి, మన పిల్లం అనకూడదు.
ఓహో
తప్పు. లెంపలు వేసుకో. నా లెంపలు వేస్తావా వేద? నీ లెంపలు వేసుకోవాలి.
గురువు తప్పైపోయింది, క్షమించండి.
ఆ జ్ఞానం ముందు లేదు నీకు. నా లెంపలు వాంచేసాక నీ లెంపలు వేసుకుంటావా వేదవా? ముక్కు కోసం. సరే కానీ నీ తెలివితేటలు చూస్తాను. ఇగో ఒక కాసుకు వంకాయ, ఒక కాసుకు బీరకాయ, ఒక కాసుకు బెండకాయ, ఒక కాసుకు దొండకాయ తీసుకుంటారా.
కాసులన్నీ కలిసిపోయాయి.
ఓ గురువు గారు కాసులన్నీ కలిసిపోయావి. ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు దొండకాయ, ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు దొండకాయ, కాసులన్నీ కలిసిపోయావి. ఓ గురువు గారు కాసులన్నీ కలిసిపోయావి. ఏ కాసుకు బీరకాయో, ఏ కాసుకు వంకాయ, ఏ కాసుకు బీరకాయో, ఏ కాసుకు వంకాయ, కాసులన్నీ కలిసిపోయావి. ఓ గురువు గారు కాసులన్నీ కలిసిపోయా.
అయిపోయిందా? నోట్లో కరకలు వస్తున్నాయి. కాసులు కలిసిపోయినంత మాత్రాన ఏం ప్రమాదం లేదు. ఏ కాసుకైనా ఏ వస్తువుని ఇస్తారు. నువ్వు తిండికి దిట్ట, పనికి దెట్ట, పోకిరి పొట్ట వేద. సరే కానీ అంగడికి వేళ అవుతుంది కదా, నీకు చిన్న చిట్కా చెప్తాను.
గురువు గారు చెప్పండి, గురువు గారు చెప్పండి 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 చెప్పండి.
కొండల దూరం కుక్కలా ఉంది మోగము. ఇదేమిటి?
అదేమిటి?
ఇది అరచెయ్యి. ఈ అరచేయితోటి అదేమిటి?
ఇదేమిటి?
అది లంపకాయ.
ఓహో, అది పిడికి.
ఇదేమిటి? ఈ పిడికిలతోటి ఇదేమిటి? అది మొట్టికాయ.
ఇదేమిటి?
అర్థమైందా?
గురువు గారు రండి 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 రండి, మీది మీకు గొప్ప చెప్పాలి కదా.
పప్పు చెప్పడం ఏంటి?
మీరే కదండి తిడతారు తిండికి దిష్ట పనికి దిష్ట పోకిరీలు పొట్ట అని.
అబ్బా,
ఇదేమిటి?
ఆహా,
అరచేయి. ఈ అరచేయితో అల్లంపకాయి అబ్బొచ్చేసింది, అల్లంపకాయి అబ్బొచ్చేసింది. రండి రండి రండి, ఇంకోటి ఉంది రండి. ఇది గొప్ప చెప్పాలి కదా, రండి. ఇదేమిటి? పిడికి. ఈ పిడికిలతో అమ్మటికాయి అబ్బొచ్చేసింది, అమ్మటికాయి అబ్బొచ్చేసింది.
అబ్బా, ఇలాంటివి వస్తాయి. శ్లోకాలు పాఠాలు రావు. ఇలాంటివి మాత్రం వేరం వచ్చేసి అప్పచెప్పేస్తారు మాట పెద్దవా.